ఓం సౌభాగ్యదాయ నమః. ఓం కామకలనాయ నమః. ఓం కాంతిదార్థప్రదాయ నమః. ఓం చంద్రార్కాయ నమః. ఓం ఆర్యాయ నమః. ఓం దాక్షిణ్యే నమః. ఓం దీక్షాయ నమః. ఓం సర్వసుత్తమోత్తమాయ నమః. ఓం శుభ.
వాడకమాకు.
వీడియో తీస్తా, నాకు అదే మళ్ళీ పోయింది. మా ఫ్రెండ్ వాడు చిన్న.
ఇంకేముంది? ఇంకేముంది? పాపం మీరేం చేసిండ్రు?
మంచి బాగా స్టార్టింగ్ మర్చిపోయిందా?
బాగానే ఉందిరా. అది బాగుందా? ఏ పచ్చి పడుతుంది అంటే ఆడిపోతుంది. పడిందా దాంట్లో? పడింది. నేను అమ్మ సరుకు పడేది.
బంగారు పడగయే అభయహస్తమునీయ జరిగేను కళ్యాణము. అనురాగ బంధమే వైభోగ యోగమై వెలిగేను సౌభాగ్యము. దేవి ఆశీసులే పసుపు కుంకుమలై, దేవి ఆశీసులే పసుపు కుంకుమలై కుసలన్ని సుధరులకు వేద ఘోష.
గుత్తికొండ బిలం సింహద్వారం ఇదేనండి. ఇక్కడి నుంచి మనమైతే లోపలికి వెళ్ళటం అయితే జరుగుతుంది. ఇంకొక దారి ఏది లేదండి లోపలికి వెళ్ళటం, ఇది ఒక్కటేనండి దారి.
డౌన్ నుంచి తీరా లైట్లో కాదు, డౌన్ బ్యాక్గ్రౌండ్ది
తిత్త తిత్త మొత్తం చేస్తా.
పైన తగిలింది తీసుకో.
అయింది ఇది, అయింది ఇది.
ఉమ్.
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్రప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
సర్పం ప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కరరారా. ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర నావేరా.
కెమెరా ఉంటే బాగా వస్తాయిరా. నీళ్ళు కూడా తగ్గిపోయింది. బయటకు వచ్చిందా మరి? వంగినాడు వంగినాడు ఏ వంగినాడు. అడుగో మాకు రా. ఇటు పెరిగినాయి నీళ్ళు. వాన పడిందిగా పెరిగి అదిగో నీళ్ళు అడదాకా అంతమంది ఇంకా లాగుతున్నాయి.
ఇదైతే ఫస్ట్ బిలం అండి, రేణుకా బిలం. మన గుత్తికొండ బిలంలోని మొదటి బిలం రేణుకా బిలం. గుత్తికొండ బిలంలోని మొదటి బిలం అండి రేణుకా బిలం. ఇదిగోండి, కిందకి వెళ్తే మనకి రెండో మూడో బిలం అయితే వస్తుంది. రెండో బిలంలో అయితే నీళ్లు లేవని ప్రస్తుతం అయితే అది ఎవరు వెళ్ళట్లేదు.
మంటలు చాలా
మన గుత్తికొండ బిలంలోది మూడో బిలం అండి. ఇది బ్రహ్మనాయుడు బిలం అంటారండి.
ఇప్పుడు మనం గుత్తికొండ బిలం అనేటువంటి క్షేత్రంలో ఉన్నాం. గుత్తికొండ బిలం అనేటువంటి క్షేత్రంలో ఉన్నాం. ఇది మనకి పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం గుత్తికొండ అనే గ్రామానికి దక్షిణం వైపు ఒక నాలుగైదు కిలోమీటర్లు ఫారెస్ట్లోకి వస్తే మనకి బిలస్థానం అనేది ఉంటుంది. ఇక్కడ లోపలికి వెళ్ళటానికి రహదారి మెట్ల మార్గం ఉంటుంది. లోపలికి వెళ్ళటానికి మెట్లకి ఇరువైపులా శివాలయం, బాలమల్లికార్జున స్వామి, బయట ఉన్నటువంటి దేవాలయాలు, బాలమల్లికార్జున స్వామి దేవాలయం, రాజరాజేశ్వరి అమ్మవారు పీఠం, తర్వాత ముచుకుంద మహాముని టెంపుల్, తర్వాత ఆంజనేయ స్వామి క్షేత్ర పాలకులు, తర్వాత ఇక్కడ యోగిని కోల పేరమాంబ గారు జీవ సమాధి.
కొద్ది గట్టి.
ఈ బయట ఉండేటువంటి లోపల మాత్రం స్వయంభూ శివ శివలింగాలు, శివుడు ఓంకారేశ్వర స్వామి పూర్వకాలంలో ఋషులు ప్రతిష్ఠించినటువంటి శివలింగం, దాని వెనక బ్యాక్ సైడ్ ఓంకార బిలం అని చెప్పి పూర్వంలో ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. దాన్ని బ్రహ్మనాయుడు, పల్నాడు బ్రహ్మనాయుడు ఇక్కడ యుద్ధం అయిపోయిన తర్వాత తపస్సుకు వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన కాడి నుంచి దాన్ని బ్రహ్మనాయుడు బిలం అని చెప్పి పిలుస్తున్నారు అనమాట. పూర్వంలో ఆ ఓంకార బిలంలో మెడిటేషన్లో కూర్చుంటే ఓంకార శబ్దం వినిపించేది అన్నమాట. అందువల్ల దానికి ఆ ఓంకార బిలం అని చెప్పేసి పేరు వచ్చింది. ఆ తర్వాత దాని పక్కనే విభూది బిలం అని పూర్వంలో ఋషులు యజ్ఞయాగాదులు చేసుకునేవాళ్ళు. అక్కడ యవలు నువ్వులు అవన్నీ దొరికినాయి అంట ఒకప్పుడు. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు దాని దగ్గర ఉన్న విభూది లాంటిది బయటకు వస్తుంది అనమాట. దాన్ని తీసుకొని బొట్టులాగా పెట్టుకుంటుంటారు చాలా మంది. తర్వాత కృష్ణ బెలం, నాగబెలం అని రెండు బెలాలు ఉన్నాయి. అయితే అవి మోకాళ్ళ మీద కూర్చొని వెళ్ళేవి కాబట్టి వాటిని వెళ్ళటానికి నిషిద్ధం చేశారు. ఎందుకంటే అటువైపు ఆక్సిజన్ పర్సంటేజ్ తక్కువ ఉంటుందని చెప్పేసి లైట్ల సౌకర్యం కూడా పెట్టలేదన్నమాట. అయితే ప్రస్తుతానికి ఆ పక్కనే స్వయంభూ శివలింగం శంభులింగేశ్వర స్వామి, అది కూడా క్లోజ్ చేశారు. ఇంకా మిగతా ప్రస్తుతానికి మనకి రేణుకామాత బిలం, ఈ బ్రహ్మనాయుడు బిలం, ఈ రెండు మాత్రమే ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఆ రెండింటికి మెట్ల సౌకర్యం కానీ కరెంటు సౌకర్యం కానీ కల్పించారు ఇక్కడ కమిటీ వారు.
ఇక్కడ లోపలికి వెళ్ళటానికి పూర్వకాలంలో చాలా గృహలు ఉండేవంట. అవన్నీ కూడా కాలక్రమేణా వెళ్ళినటువంటి వాళ్ళు వెళ్ళిపోయి ఆక్సిజన్ అందక దాంట్లో చనిపోతున్నారని చెప్పేసి మిగతా గృహలన్నిటిని కూడా క్లోజ్ చేసేసారనమాట. పూర్వంలో నూట ఒక సొరంగ మార్గం దీని చరిత్ర. నూట ఒక మహాక్షేత్రాలకు వెళ్ళటానికి ఇక్కడి నుంచి దారులు ఉండేవంట. అది అన్నీ కూడా నది అవతల వైపు ఉండేవి. ఇప్పుడు ప్రస్తుతానికి నదీ ప్రవాహం పెరిగి బయటకు వచ్చి కోనేరులలాగా ఏర్పడి అక్కడికి ఏర్పడ్డాయి కాబట్టి దారి ప్రవాహం మూసుకొని పోయింది కాబట్టి వెళ్ళటానికి మార్గం లేదు. పూర్వంలో నది దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసి వచ్చేవాళ్ళు అనమాట. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి లోపల ఏడు స్నానాలు కోనేరులు ఉన్నాయి. మొట్టమొదటి రేణుకామాత బిలం. పూర్వంలో జమదగ్ని మహాముని రేణుకామాత అక్కడ తప చేశారు కాబట్టి వాళ్ళ పేరు మీద రేణుకా బిలం అని చెప్పి పిలుస్తుంటారు. తర్వాత గుంటి బిలం అని చెప్పేసి ఇంకోటి ఉంది. అది పూర్వంలో ఋషులు అక్కడ ఒక శివలింగం గుంటి మహాదేవుడని శివలింగం పూజించుకునేవారంట. అందువల్ల అప్పటి నుంచి ఆ గుంటీశ్వర బిలం అని చెప్పేసి పిలుస్తారు. దానికి ఇంకో పేరు కూడా ఉంది, కత్తుల బిలం అని. అంటే పూర్వంలో రెండు మూడు యుద్ధానికి వీరులు ఇక్కడ కారంపూడిలో అయిపోయిన తర్వాత యుద్ధం అయిన తర్వాత తపస్సుకు వచ్చారంట వీరులు కొంతమంది లోపల బ్రహ్మనాయుడితో పాటు. వాళ్ళ కత్తులు దొరికాయి కాబట్టి అప్పటి నుంచి ఆ కత్తులు ఇక్కడ పూజాది కార్యక్రమాల్లో నిర్వహిస్తారు. తొలి ఏకాదశి అప్పుడు సేవని మొత్తం చేస్తారు వాటిని. ఆ కత్తులు లోపల ఉన్నాయి అనమాట, ముష్కింద మహాముని గుళ్ళో ఉన్నాయి. అందుకని ఆ కత్తులు దొరికినాయి కాబట్టి కత్తుల బిలం అని చెప్పి దాన్ని వాడుక పద్ధతి. తర్వాత రేణుకా బిలం, కత్తుల బిలం అంటే గుంటి బిలం, తర్వాత పాతాల బిలం అని ఇప్పుడు దాంట్లో పూర్తిగా నీళ్లు ఎండిపోయినాయి అనమాట. నది ప్రవాహం తగ్గిపోయి అదంటే ఒకేసారి ఒక వంద అడుగులు కిందికి వెళ్ళిపోద్ది అనమాట నది. అందువల్ల అది ఇప్పుడైతే వాటర్ లేవు దాంట్లో. ఇక తర్వాత బ్రహ్మనాయుడు బిలం అంటే పల్నాడు బ్రహ్మనాయుడు అప్పుడు పూర్వంలో వెయ్యి సంవత్సరాల పూర్వం అక్కడ కారంపూడిలో యుద్ధం అయిపోయిన తర్వాత ఇక్కడ తపస్సుకు వచ్చేసి ఆ గృహలోకి వెళ్ళారు కాబట్టి బ్రహ్మనాయుడు బిలం అని చెప్పేసి పిలుస్తున్నారు. అయితే ప్రస్తుతానికి దాని పేరు ఓంకార బిలం. అది శివుడికి బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట. ఇంకా దాని పక్కనే విభూతి పొలం, అది కూడా చాలా వరకు ఎండిపోయినాయి, వాటర్ తగ్గిపోయినాయి లోపల. ఏంటంటే అండర్ గ్రౌండ్ వాటర్ పూర్వంలో ఆ నదీ ప్రవాహం అయితే ఇది ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలీదు. కాశీకి వెళ్తుంది కాబట్టి ఇక్కడ స్నానం చేయడానికి మెయిన్ వస్తుంటారు అన్నమాట. స్నానమే ఇక్కడ ముఖ్యం. అయితే ఋషులు లోపల తపస్సు చేస్తూ వాళ్ళు తెల్లవారుజామున వచ్చి ఆ గృహల్లో ఉన్నటువంటి కోనేరులలో స్నానం చేస్తారు కాబట్టి ఆ స్నానం ముఖ్యం అన్నమాట. వాళ్ళు చేసినటువంటి స్నాన ఫలితాలు మనకు కూడా వస్తాయి కాబట్టి అంతర్వాహిని నది ప్రవహిస్తుంది కాబట్టి లోపల, అందుకని మెయిన్ ఇక్కడ స్నానం కోసం మాత్రమే వచ్చేవారు. ఇక తర్వాత మనకు అధిష్టాన దేవత అమ్మవారు శివయ్య వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి మనకి ఇప్పుడు అమ్మవారి ఉత్సవాలు ఈ పది రోజులు మన గొట్టిపాటి వారు బ్రహ్మాండంగా ఆ నిర్వహిస్తారు. అయితే ఈ అమ్మవారి ఉత్సవాలు ఎలా జరుగుతాయి అంటే ఇక్కడ మనకి ఈ బయట ప్రచారం లెక్క ప్రకారం అయితే ఆగమ శాస్త్రం ప్రకారం విధి విధానంగా పూజాది కార్యక్రమాలు యజ్ఞాలు చేస్తారు. కానీ ఇక్కడ పూర్వంలో ఋషి సాంప్రదాయంలో పేర్మాంబ గారు ఒక సిద్ధాంతాన్ని ఏర్పరిచారు. ఏంటయ్యా అంటే అది మనకి నవగ్రహాలు ఉంటాయి, ప్రకృతి అమ్మవారు ఉంటుంది, తర్వాత చంద్రుడు సూర్యుడు, అట్లా పేర్లతోటి పెట్టి తొమ్మిది మంది ముత్తైదువులు ఆడవాళ్ళని, ఆ మామూలుగా ఒక చిన్న అమ్మాయిని, పెళ్లి కాకుండా ఉన్న చిన్న అమ్మాయిని, బాలికని ప్రకృతి కింద ఆమెను పెట్టేసి ఇక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. అటువంటి సిద్ధాంతం అనేది ఇది రా యోగ సాంప్రదాయంలో వస్తుంది కాబట్టి అది పూర్వంలో పేరమాంబ గారు ఆ గొట్టిపాటి వారికి అందజేశారు. వాటిని అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే దాన్ని నెరవేర్చుకుంటూ ఈ పది రోజుల పాటు ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా బ్రహ్మాండంగా ఉత్సవాలు చేస్తారు. భోజనాలు కూడా రెండు పూట్ల భోజనాలు ఉంటాయి. ఉదయం టిఫిన్ ఉంటుంది. ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ బెల్లం మీద ఇక్కడ శ్రీనిస్వామి అన్నదానం కూడా ఇంకోటి ఉంటుంది. రెండు పూట్ల అన్నదానం ఉంటుంది, ఉదయం టిఫిన్. వచ్చినటువంటి వాళ్ళకి రూమ్ సౌకర్యాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఎప్పుడు ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ ఉండటానికి వసతి కానీ, భోజనానికి వసతి కానీ, పడుకోవటానికైనా అన్నిటికీ వసతి సౌకర్యాలు ఇక్కడ ఉంటాయి. ఈ మధ్య కాలంలో మన గవర్నమెంట్ వాళ్ళు శాంక్షన్ చేయించారు తార్ రోడ్డు. ఆ తార్ రోడ్డు కూడా ఈ మధ్య కాలంలో ఇంకో కొద్దిగా మెటల్ రోడ్డు అవన్నీ పోసేసి క్లీన్ చేస్తున్నారు. అది బండ్లు రావడానికి ఇబ్బంది లేకుండా కాలువ కట్ట మీదుగా డైరెక్ట్ మన బెలస్థానం దగ్గరికి ఇంకొక మూడు నాలుగు నెలల్లో తార్ రోడ్డు కూడా పోస్తారు. కాబట్టి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా కార్లు కానీ, బస్సులు కానీ, లారీలు కానీ ఏదైనా వేసుకొని డైరెక్ట్గా రావచ్చు ఇక్కడికి. అయితే ఇక్కడికి వచ్చే రూట్ ఏంటంటే మీరు నరసరావుపేట మీదుగా అంటే గుంటూరు నుంచి కనుక ఇటు నరసరావుపేట వస్తే నరసరావుపేట నుంచి డైరెక్ట్ మాచర్ల వెళ్ళే రూట్, ఇటు నకరికల్లు అటు రోడ్డు డైరెక్ట్ ఇటు గుత్తికొండ ఊరు మీదుగా వెళ్తుంది. కాబట్టి మనకి ఇక్కడ దిగేసి బస్ సౌకర్యం ఉంది. లేదా బైవాక్ బండ్లు కూడా ఏమైనా వేసుకొని రావాలంటే డైరెక్ట్ గుత్తికొండకు వచ్చి జస్ట్ ఇటు లెఫ్ట్ సైడ్ లో ఆర్చి ఉంటది. ఒక ఐదు కిలోమీటర్ల అడవిలోకి వచ్చేస్తే డైరెక్ట్ మనం బెల్లంకాడికి వస్తాం. లేదు ఇటు హైదరాబాద్ నుంచి కానీ ఎవరన్నా వస్తే బస్సులు కానీ ట్రైన్స్ కానీ, ట్రైన్కి వస్తే పిడుగురాళ్ళలో దిగిపోయి పిడుగురాళ్ళ నుంచి డైరెక్ట్ ఇక్కడ ఆటో సౌకర్యం ఉంటుంది. బాడుగు మాట్లాడుకొని ఇక్కడ బెల్లంకాడికి తీసుకొచ్చి వదిలిపెడతారు. లేదా బస్సుకు కనుక వస్తే డైరెక్ట్ హైదరాబాద్ నుంచి మాచర్లకి, మాచర్ల నుంచి చిలకలూరుపేట వెళ్ళే బస్సులు ఎక్కితే డైరెక్ట్ మన గుత్తికొండలో ఒక యాభై రూపాయలు టికెట్ తీసుకొని గుత్తికొండలో చూస్తారు. అక్కడి నుంచి నడవగలిగితే ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. లేకపోతేనే ఊర్లో కూడా ఆటో సౌకర్యం ఉంటుంది. ఓ నలుగురున్న ముగ్గురున్న ఒక రెండు వందల రూపాయలు ఇచ్చేస్తే చక్కగా చేసుకోవచ్చు, ఇక్కడికి వదిలిపెడతారు. ఇక్కడ నిరంతరం ఎప్పటికీ ఋషులు ఎంతో మంది లోపల తపస్సు చేస్తున్నారు. వాళ్ళందరికీ గురువు గారు ముచుకుంద మహాముని. వారి ఆధ్వర్యంలోనే ఇప్పటికీ ఈ బిలం నడపబడుతుంది. ఇప్పటికీ లోపల ఋషులు ఉన్నారు, తపస్సు చేస్తూ ఉన్నారు. దానికి నిదర్శనం మన పేరమామ గారు, యోగిని పేరమామ గారు అట్లా ఋషులకి నలభై ఐదు సంవత్సరాలు సేవ చేయటం వల్ల ఈ రోజు ఆ అమ్మగారి దయ వల్లే మనం ఈ బిలం చూస్తున్నాం. దీంట్లో నాగదేవతలు కూడా ఉన్నారు, నాగకన్యలు. కార్తీక పౌర్ణానికి వచ్చి నాగదేవతలు లోపల నీళ్ళల్లో స్నానం చేసి వెళ్తారు. అయితే దీని పేరే అసలు నాగాద్రి బిలం. యుగ యుగాలు మారే కొంది పేరు మారిపోయి చివరికి గుత్తికొండ బిలం లాగా వచ్చిందనమాట. నా పేరు నరసింహస్వామి. నేను ఇక్కడ గైడ్ గా సర్వీస్ చేస్తూ ఉంటాను వచ్చినటువంటి వాళ్ళకి. ఇక్కడ శ్రీనిస్వామి కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఎప్పుడు వచ్చినా ఒక నాలుగైదు రోజులు ఉండటానికి కూడా ఇక్కడ వసతి సౌకర్యం ఉంది. నిత్యం కూడా అది అన్నదాన విరాళాలతోటి అన్నదానం నిర్వహించబడుతుంది. కాబట్టి ఎప్పుడైనా వచ్చి నాలుగు రోజులు ఉండటానికి కూడా ఇక్కడ వసతి సౌకర్యం ఉంది. కాబట్టి మెయిన్ ఎక్కువగా మెడిటేషన్ కోసం వస్తుంటాడు. ఇది ధ్యాన కేంద్రం ఇది.
తర్వాత అమ్మగారులు దేవతలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఆధ్యాత్మికంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవటానికి కూడా ఇక్కడికి విరివిగా యాత్రికులు వస్తుంటారు. కాబట్టి ఇక్కడికి వచ్చేటువంటి దైవజనులు అందరూ కూడా ఎటువంటి ఇబ్బందులకు లోను కాకుండా అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావాలని, ఆ శివయ్య స్వామి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గురు.